Karthika పౌర్ణమి స్టార్ట్ అయింది కదా. కార్తీక పౌర్ణమి అనగానే అందరికీ ఏం గుర్తొస్తుంది? పెళ్ళిళ్ళు. అండ్ స్పెషల్గా పెళ్ళైన వాళ్ళకైతే తులసి పూజ. నేనైతే ఈరోజు ఇట్లా చిన్నగా పిండితో చేసిన దాంతో దీపం పెట్టిన. అండ్ ఎక్కువ కార్తీక పౌర్ణమిలో అందరూ ఇట్లా పిండితో చేసినవి అండ్ ఉసిరికాయ దీపాలు పెడతారు కదా, మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా పూజ చేసుకున్నారా? చేస్తే కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ నాకు తెలిసినట్టు నాకు వచ్చినట్టు చిన్నగా పెట్టుకున్నా అంతే. హలో అందరికీ, welcome back to my channel AkhilaAnil. నేనైతే పొద్దున ఫోర్ ఓ క్లాక్కే లేచిన, మళ్ళీ పడుకున్నా, ఎందుకంటే మా జాతిరత్నాలు నాతోనే లేచారు. నేనైతే ఇప్పుడు ఇట్లా కొంచెం సన్ రైజ్ కోసం అయితే బయటికి వచ్చిన. మళ్ళీ ఒక టూ మినిట్స్ అయినాక మళ్ళీ లోపలికి వెళ్ళిపోయినా, ఇక వంట స్టార్ట్ చేసిన. ఏంటిదమ్మా? ఈరోజు నేను వొడిబియ్యం వండుతున్నా. మొన్న మా మమ్మీ వాళ్ళు మా చిన్నోని ఎంటికలు తీస్తే పోసిర్రు. ఇక మళ్ళీ ఇవి మంచి రోజులు ఉన్నప్పుడే పెట్టుకోవాలంటారు కదా, అందుకోసమని పొద్దున్నే లేచి పూజ కంప్లీట్ చేసుకొని కుకింగ్ స్టార్ట్ చేసిన. నాకైతే ఇది ఫోర్త్ టైం వొడిబియ్యం పోయడం. ఫస్ట్ మా పెళ్ళిలో పోసిర్రు, నెక్స్ట్ మా చిన్నోని ట్వంటీ ఫస్ట్ డేకి పోసిర్రు, మళ్ళీ నెక్స్ట్ మా చిన్నోని వెంట్రుకలు తీసినప్పుడు మళ్ళీ ఇప్పుడు పోసిర్రు మా మమ్మీ వాళ్ళు. ఇట్లా మన తెలంగాణలో అయితే ఏదన్నా పెళ్ళిళ్ళు, లేదంటే ఫైవ్ ఇయర్స్కి ఒకసారి, లేదంటే త్రీ ఇయర్స్కి ఒకసారి, లేదంటే మన అన్నకో మన తమ్మునికో పెళ్ళైనా, లేదంటే ఇళ్ళల్లోకి పోయినా ఇట్లా పోస్తారు కదా వొడిబియ్యం. మీరు ఎప్పుడైనా పోసుకున్నారా? పోస్తే కామెంట్ చేయండి. ఏమనుకోకండి, ఇక్కడ పక్కన నా ఇద్దరు వారియర్స్ గోల గోల చేస్తారు. నేనైతే ఇప్పుడు రైస్, బెల్లం అన్నం, పులిహోర, ఆలు కర్రీ, వంకాయ కర్రీ చేస్తున్నా. మీరేమేం చేస్తారో చెప్పండి. నేనైతే ఇక్కడ కొన్ని రైసే పెట్టినా, అంటే ఇక మేమిద్దరమే కదా, ఇక మా మందమే పెట్టుకున్నా. ఇక మిగిలిన ఎప్పుడన్నా పెడతా అప్పుడప్పుడు మంచి రోజు చూసుకొని. ఇక్కడ పిలుద్దామన్నా కానీ ఎవరు ఉండరు, వచ్చినా ఉన్నా కానీ ఇక వాళ్ళకి డ్యూటీలకు టైం అవుతుంది కదా, అందుకోసం మా మట్టుకే. ఇప్పుడు వంటలు ఎట్లున్నాయో రివ్యూస్ తెలుసుకుందాం.
బెల్లం తింటా. Thank you పాపా.
ఎట్లుంది బా
బాగుంది పులిహోర.
పులిహోర?
మమ్మీకి చెప్పు బాగుంది.
ఎట్లుంది బెల్లమన్నం? మా అమ్మమ్మ స్టైల్
స్వీట్ బాగుంది, స్వీట్ బాగుంది.
స్వీటా?
ఆలు క్రిస్పీ ఆలు క్రిస్పీ స్పైసీ ఉంది.
సరే ఇప్పుడు జెన్యున్గా చెప్పు, ఏది మంచిది?